హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో వచ్చేసి ఆవిరి కుడుమండి. ఇది ఓన్లీ ఇడ్లీ పిండితోనే చేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇడ్లీ పిండి అయినా కానీ ఇలా ఆవిరి కుడుము చేయడం వల్ల వెరీ హెల్దీ అని అంటారు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఏమేం కావాలో కూడా చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు అయితే వీడియో అయితే చూసేయండి. రండి, ఇప్పుడు ఏం కావాలో చూపిస్తాను. నేను ఒకటి ఇలాంటి స్టీల్ గిన్నె ఒకటి అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇడ్లీ పిండి అండి. ఇందులో సాల్ట్ వేసి కలిపేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని అందులో ఒక ప్లేట్ పెట్టి వాటర్ అయితే పోసి వేడైతే చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆ గిన్నెలో క్లాత్ అయితే పెట్టేసుకొని పిండి అయితే వేసుకోవాలి. క్లాత్ ఏంటి గలీజ్గానైతే అనుకోకండి, ఇది కొత్తదే. ఓన్లీ నేను ఆవిరి కుడుము చేయడానికి మాత్రమే యూస్ చేస్తానండి. ఆ పిండి మనం ఎంత క్వాంటిటీ కావాలంటే అంత వేసుకొని ఇలా పైన క్లాత్ కూడా క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో వాటర్ వేడైనాయి కదండి, అందులో ఈ గిన్నె అయితే పెట్టేసుకుందాము. పెట్టేసి మూత పెట్టి అయితే ఉడికించుకోవాలండి. పైన విజిల్ పెట్టకూడదు, ఆవిరి బయటకు పోయేటట్టే పెట్టుకొని ఉడికించుకోవాలి. అలా అయితేనే బాగుంటుందండి. విజిల్స్ పెడితే సరిగ్గా ఉడకదు. చూసారు కదా, ఇదైతే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇది ఎలా వచ్చింది ఏంటో కూడా క్లాత్ తీసి చూపిస్తాను చూడండి. మంచిగా పొంగి చాలా ఇడ్లీ కంటే కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఆవిరి కుడుము. ఏంటో తెలియదు, బాగా పొంగి చాలా స్పాంజీ స్పాంజీగా అయితే ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా మంచిది అంటారు. ఒకటేసారి ఇద్దరు ముగ్గురికి అయితే వస్తుంది ఇది. ఇట్లా గిన్నెతో వంపడానికి అయితే ట్రై చేశాను, రాలేదు. ఇప్పుడు పైకి క్లాత్తో తీసేసుకొని క్లాత్ అయితే వంపుతున్నానండి. నాకు వీడియో తీసేవాళ్ళు లేక నేనే ఒక హ్యాండ్తో ఫోన్ పట్టుకుని చేస్తున్నాను, అందుకే కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. చూసారు కదా ఎంత బాగా కేక్ లాగా వచ్చేసిందో. ఇప్పుడు కట్ చేసుకుందాము. అంతా ఒకళ్ళే తినలేము కదండి, అందుకే కట్ చేస్తున్నాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే టమాటా శనగపప్పు చట్నీ అయితే చేశానండి. మీరు ఏ చట్నీ ఉంటే ఆ చట్నీతో అయితే తినొచ్చు, చాలా చాలా బాగుంటుంది. నా వీడియో ఎలా వచ్చింది ఏంటో కూడా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. Thank you for watching friends.